Loving and Heavenly Father,
ప్రేమగల పరలోక తండ్రి,
we ask your Spirit to operate upon us.
మీ ఆత్మ మా పైన పనిచేయనివ్వమని మీ సహాయం కోరుతున్నాను.
Lord, send us your word from heaven.
ప్రభా, పరము నుండి నీ వాక్కును మాకు అనుగ్రహించండి.
<clears throat> Coming to these meetings, let it not be a habitual thing.
ఈ కూటములకు రావడం అనేది అలవాటుగా మాకు ఎంత మాత్రం ఉండనివ్వద్దు.
Help us to meet you.
మిమ్మల్ని కలుసుకోగలుగుటకు మాకు సహాయం చేయండి.
Lord, speak to us.
ప్రభా, మాతో మాట్లాడండి.
In Jesus' holy name I pray.
యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. We look at the Israelites' journey from Egypt to the promised land.
మనము ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి కనాను వరకు వచ్చినటువంటి వారి ప్రయాణాన్ని చూసినప్పుడు
They were as slaves in Egypt more than 400 years.
వారు ఐగుప్తులో దాదాపు 400 సంవత్సరాలకు పైగా బానిసత్వంలో జీవించారు.
They were in tears.
వారు కన్నీటితో ఉన్నారు.
They are not only shedding tears, they are carrying the burdens of those Egyptians.
వారు కన్నీటితో ఉండడం మాత్రమే కాదు, కానీ ఐగుప్తు బానిసత్వము ఆ మోతగంపలను ఎత్తుకొని ఉన్నారు.
God <clears throat> saw their tears,
దేవుడు వారి కన్నీటిని చూశాడు.
their sufferings.
వారి శ్రమను, వారి ఇబ్బందులను చూశారు.
Because they were in Egypt, they were in servitude, they were not happy even after they were released from that captivity.
వారు ఐగుప్తులో జీవించినందున వారి బానిసత్వమును బట్టి వారు ఎంత మాత్రం సంతోషించలేదు. వారు విడుదల నొందిన తర్వాత సైతము వారు సంతోషించలేకపోయారు.
So that was the nature of Israelites, even though they were gone out of Egypt.
ఇశ్రాయేలీల స్వభావం ఆ రీతిగా ఉన్నది. ఐగుప్తును విడిచి వచ్చిన తర్వాత కూడా స్వతంత్రతను, సంతోషాన్ని అనుభవించలేని పరిస్థితి.
Many of us, we say we are converted people
మనలో చాలామంది మేము మారు మనసు చెందిన వారము అని చెప్తాము, మేము విశ్వాసులము అని చెప్తాము.
and believers. We are released from sin and the world.
మనము లోకము నుండి, పాపం నుంచి విడిపింపబడ్డాము.
But still, there is the old nature working in us.
అయినప్పటికీ ఇంకా ప్రాచీన స్వభావమే మనలో ఏలుబడి చేస్తూ ఉంది.
We are not looking to God for total deliverance.
దేవుడిచ్చే పరిపూర్ణ విడుదల కొరకు ఆయన వైపు చూడడం లేదు.
You are coming and hearing the word of God Month after month, month after month.
నెల తర్వాత నెల వచ్చే కూటములకు మీరు వచ్చి దేవుని వాక్యం వింటూ ఉన్నారు.
And how much you are gaining here spiritually.
మరి ఇక్కడ ఆత్మీయ పరంగా ఎంత వరకు మీరు లాభం పొందుకోగలుగుతా ఉన్నారు?
Many people, they fast 40 days in this Lenten season.
ఈ దినాల్లో, ఈ లెంటి డేస్ సీజన్లో చాలామంది 40 దినముల వరకు ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ ఉంటారు.
They are satisfied because they are fasting for 40 days.
వారు 40 దినములు ఉపవాసం ఉన్నాము కదా అని సంతృప్తి చెందుతారు.
What is the use of fasting for 40 days
ఆ రీతిగా 40 దినముల వరకు ఉపవాసం ఉండి ప్రయోజనం ఏంటి?
when their nature is not changed?
వారి స్వభావమే మారనప్పుడు ప్రయోజనం ఏముంటుంది?
God wants to sanctify us.
దేవుడు మనల్ని పవిత్రపరచాలని కోరుతున్నాడు.
When they do not get total release, total sanctification,
పూర్తిగా కడుగుదల, ఆ పూర్తి విడుదల లేనప్పుడు
there is no use of fasting.
ఉపవాసం ఉండి ప్రయోజనం లేదు.
Some people, they are proud of telling others that they have fasted for 40 days.
కొంతమంది మేము 40 దినములు ఉపవాసం ఉన్నాము అని చెప్పి వారు ఎంతో అతిశయిస్తూ ఉంటారు.
I don't know how they are fasting.
మరి వారు ఏ రీతిగా ఉపవాసం ఉంటున్నారో నాకు తెలియదు.
Still, their life is not totally changed.
ఎందుకంటే వారి జీవితము ఇంకా పూర్తిగా మార్పు చెందనిదిగానే ఉంటుంది.
They have not come into the fullness of Jesus Christ.
వారు క్రీస్తు యొక్క పరిపూర్ణత, సర్వ సంపూర్ణతలోనికి రాని వారిగా ఉంటున్నారు.
At least they can make this time to be sanctified instead of only having habitual fasting and so on.
మరి అలాంటప్పుడు కనీసం ఇప్పుడైనా వారు పూర్తి కడుగుదల, ఆ పవిత్రతలోనికి రావడానికైనా ఇష్టపడాలి, అలవాటుగా ఉండకుండా.
God wants to touch you.
దేవుడు మిమ్మల్ని ముట్టాలి అని ఆశపడుతున్నారు.
God wants to send the power of the Holy Spirit upon you.
పరిశుద్ధాత్మ శక్తిని మీ మీదికి పంపాలి అని ఆయన కోరుతున్నారు.
He wants to deal with you.
ఆయన మిమ్మల్ని సంప్రదించాలనుకుంటున్నారు.
Many, many people are afraid of fasting.
చాలామంది ఉపవాసం అంటే భయపడుతున్నారు.
But if you try to fast and really fast,
కానీ మీరు నిజంగా ఉపవాసం ఉండాలి అని ప్రయత్నించినప్పుడు,
and if you really fast,
మీరు నిజంగా ఆ రీతి ఉపవాసం ఉంటే
God's Spirit is there to touch you.
దేవుని ఆత్మ మిమ్మల్ని తాకడానికి సిద్ధంగా ఉన్నాడు.
He is ready to sanctify you.
ఆయన మిమ్మల్ని పవిత్రపరచడానికి సిద్ధంగా ఉన్నారు.
He wants to deliver you from the power of sin.
పాపపు శక్తి నుంచి విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు.
He has power to give you deliverance, liberation.
ఆయన విడుదల కొరకు, స్వతంత్రత కొరకు ఇవ్వగలిగిన శక్తి ఆయన యొద్ద ఉన్నది. ఆయన ఇవ్వాలనుకుంటున్నాడు.
He will relieve you from all shackles,
ప్రతి విధమైనటువంటి బంధకాల నుంచి విడుదల,
from all doubts.
అనుమానాల నుంచి విడుదల.
God had to bring them into wilderness.
దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంనకు తీసుకురావాల్సి వచ్చింది.
They have seen Passover.
వారు పస్కాను జరిగించారు.
God had delivered them from sin.
దేవుడు వారిని పాపం నుంచి విడుదల చేశారు, విగ్రహారాధన నుంచి విడుదల, బానిసత్వం నుంచి విడుదల,
idolatry, slavery, and made them free people.
వారిని స్వతంత్రులుగా చేశారు.
He wanted them to obey the commandment
ఆయన వారందరూ కూడా ఆజ్ఞలను వెంబడించాలి,
before they crossed the Red Sea.
వారు ఆయన ఇచ్చిన ఆజ్ఞను అనుసరించాలి అని కోరారు. ఆ ఎర్ర సముద్రం దాటక మునుపే
What did God say?
దేవుడు ఏమని చెప్పారు వారితో?
Sprinkle the blood of the lamb on the doors and lintels and doorposts,
ఆ యొక్క మీ గృహముల యొక్క ద్వార బంధకముల పైన గొర్రెపిల్ల రక్తమును చిందించాలి అని ఆజ్ఞాపించారు.
so that the angel of death may pass over you.
దాన్ని బట్టి మరి అది చూసినప్పుడు మరణదూత మిమ్మల్ని దాటి వెళ్ళిపోతుంది.
The Israelites obeyed.
మరి ఆ ఆజ్ఞకు ఇశ్రాయేలీలు విధేయత చూపించారు.
When the angel of death passed over them,
మరణదూత వారిని దాటిపోగా
that's how the firstborn of Israelites were saved.
మరి ప్రతి జ్యేష్ఠపుత్రుడైతేనేమి ప్రతి వారు కూడా ఆ ఇశ్రాయేలు ప్రజలు మాత్రము రక్షింపబడి ఉన్నారు.
But whereas the firstborn of from Pharaoh to the prisoner,
కానీ ఐగుప్తు వారైనటువంటి ఫరో మొదలుకొని పనివారి యొక్క మొట్టమొదటి జ్యేష్ఠపుత్రుడి వరకు కూడా
all of them they died.
వారందరూ చనిపోయారు.
That's how they were released.
ఆ రీతిగా వారు విడుదల పొందారు.
Exodus 12th chapter 29th verse.
నిర్గమకాండము 12:29. అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనము మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలనందరినీ పశువుల తొలిపిల్లలనన్నిటినీ యెహోవా హతము చేసెను.
So that's how they were released freely without any remuneration.
ఎలాంటిది చెల్లించకుండానే వారందరూ కూడా ఎంతో స్వేచ్ఛను వారు పొందుకోగలిగారు, స్వతంత్రులయ్యారు.
It was a free thing.
అది ఉచితంగా ఇవ్వబడింది.
Salvation is a free thing.
రక్షణ అనేది ఉచితము.
Obey God fully and know the power of salvation.
దేవునికి పూర్తి విధేయత చూయించాలి. అదే రీతిగా పరిపూర్ణ రక్షణను అనుభవించాలి.
God saw the blood.
దేవుడు ఆ రక్తాన్ని చూశారు.
Now God wants us to see the blood of Jesus.
ఈ సమయంలో మనము యేసు యొక్క రక్తాన్ని చూడాలి అని ఆయన కోరుతున్నారు.
Only by the blood of Jesus you are saved.
కేవలం యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మాత్రమే మీరు రక్షించబడ్డారు.
They did not do anything for salvation.
అక్కడ మరి రక్షణ కొరకు మరి ఏదో చేయాల్సిన అవసరత లేదు.
You need not do anything even now also.
ఇప్పుడు కూడా నీవు ఏదో చేయవలసిన అవసరత ఎంత మాత్రం లేదు.
Just confess your condition.
కేవలం నీ పరిస్థితిని ఒప్పుకో.
You are not able to be liberated out of your own strength, out of your own wisdom.
నీవు నీ జ్ఞానమును బట్టి, నీ శక్తిని బట్టి ఎంత మాత్రం విడుదల నొందలేవు.
You cannot get victory.
నీవు జయం చూడలేవు.
Only look at Jesus.
కేవలం యేసు వైపు చూడు.
He is the Pascha lamb.
ఆయన పస్కా పశువు అయి ఉన్నాడు, పస్కా బలిగా ఉన్నాడు.
He was wounded for your sins.
ఆయన నీ నిమిత్తం గాయములు నొందాడు.
He gave his own life for your salvation.
ఆయన తన ప్రాణమును నీ రక్షణ కొరకే ఇచ్చారు.
He gave all his blood for your salvation.
తన రక్తమంతా కూడా నీ రక్షణ కొరకే ఆయన చిందించాడు.
He was wounded for you.
ఆయన నీ కొరకు గాయములు నొందాడు.
Now he wants you to look at the blood of Jesus.
ఈ సమయంలో మరి ఆయన రక్తము వైపు నువ్వు చూడాలి అని దేవుడు కోరుతున్నారు.
When you confess your sin,
నీవు నీ పాపములను ఒప్పుకున్నప్పుడు,
1 John, 1st chapter, 8th verse.
మొదటి యోహాను మొదటి అధ్యాయం 8వ వచనము, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులనుగా చేయును.
Then 7th verse.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులంగా చేయును.
Only the blood of Jesus.
కేవలము యేసు యొక్క రక్తం మాత్రమే.
Remember the blood of Jesus.
యేసు రక్తమును జ్ఞాపకం చేసుకోనండి.
The blood of Jesus has power to deliver you.
యేసు రక్తము నిన్ను విడుదల చేయగలిగే శక్తి కలిగినది.
Because the blood of Jesus, it has no sin at all.
ఎందుకనగా యేసు రక్తంలో ఎలాంటి పాపము లేదు.
There is no sin of the ancestry or sin of the parents.
తన తల్లిదండ్రుల పాపమైతేనేమి, తన పితరుల పాపము, ఎలాంటి పాపము యేసు రక్తంలో లేదు.
No sin at all in his blood.
ఆయన రక్తంలో ఏ పాపము లేదు.
It's a holy blood.
అది పరిశుద్ధ రక్తము.
Because he loved you,
ఆయన నిన్ను ప్రేమించాడు గనక ఆయన నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
he brought you here. He is doing his best to save you.
ఆయన నిన్ను రక్షించడానికి ఎంత చేయాలో అదంతా కూడా చేశాడు.
But he is doing his part.
ఆయన తన వంతు చేయాల్సింది సమస్తం చేశారు.
But you must do your part.
కానీ నీవు చేయవలసింది చేయాలి.
Confess it out.
దాన్ని ఒప్పుకో.
Whatever you have done,
నువ్వు ఏది చేశావో దాన్ని ఒప్పుకో.
even it is a minute sin,
అది చాలా చిన్న పాపమైనప్పటికీ కూడా,
sin in your thought level,
నీ ఆలోచన పరిధిలో వచ్చిన పాపమైనప్పటికీ కూడా,
sin of your imagination,
లేదా నీ ఊహల్లో వచ్చినటువంటి పాపము,
sin of your actions,
నీ క్రియల్లో చేసినటువంటి పాపము, ఏదైనప్పటికీ
anything, your heart is deceitful.
నీ హృదయము మోసకరమైనది.
6th chapter of Genesis,
ఆది కాండము 6వ అధ్యాయము
And fifth verse.
ఐదవ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి.
Yeah, always the deceitfulness of man is great.
అన్ని వేళలా ఎల్లప్పుడూ కూడా నరుల యొక్క హృదయంలోని చెడుతనం ఎంతో గొప్పగా ఉన్నది.
Because it is great, you are not able to overcome.
అది అంత గొప్పగా ఉన్నది గనకనే నీవు దానిపైన జయం సంపాదించలేవు.
There is power in sin,
ఆ పాపములో ఎంతో శక్తి ఉన్నది.
but the power of blood is more than the power of sin.
అయినప్పటికీ యేసు రక్తంలో ఉన్న శక్తి అనేది ఆ పాపపు శక్తి కంటే కూడా గొప్పది.
The power of the blood of Jesus can get victory over the power of sin and the presence of sin also.
ఆ యేసు యొక్క రక్తంలోని శక్తియే పాపపు శక్తి నుంచి దాన్ని జయించడంలో కావలసిన శక్తిని సైతం ఇవ్వగలుగుతుంది.
It will relieve you from the presence of sin also.
అది నిన్ను పాపపు పరిస్థితి నుంచి సైతము విడుదల చేయగలుగుతుంది.
Such a loving God is waiting for you.
అలాంటి ప్రేమించేటువంటి దేవుడు నీ కొరకు వేచి ఉన్నాడు.
You are bound by the power of sin.
నీవు పాపము చేత బంధింపబడి ఉన్నావు.
You are bound by the power of the evil one.
దురాత్మల చేత నువ్వు చుట్టబడుతా ఉన్నావు.
Always the devil is working in your head.
అన్ని వేళలా నీ తలలో సాతాను పనిచేస్తూనే ఉన్నాడు.
Every minute,
ప్రతి నిమిషం కూడా,
every hour, the presence of sin is found in your heart.
ప్రతి గంట పాపం అనేది నీ హృదయంలోనే తిరుగుతూ ఉంది.
So we are not obeying the word of God.
కాబట్టి ఆ రీతిగా దేవుని వాక్యానికి విధేయత చూపించలేకపోతా ఉన్నారు.